కరుణ, భక్తి మరియు సంప్రదాయం యొక్క ప్రాముఖ్యత వంటి భావనలను, వినయం, జ్ఞాన సాధన మరియు కోరికలు, కోపాన్ని అధిగమించటానికి ఆధ్యాత్మిక శరణాగతి అవసరం వంటి సద్గుణాలను ఈరోజు మనం కొన్ని పెద్దలు చెప్పిన మాటలలో విందాము. దేవదేవుని కన్నులారా దర్శిస్తే చాలు ముక్తి కలుగుతుంది. ఎప్పటికీ తీర్చుకోలేని రుణం అమ్మ. సహనానికి పర్యాయపదం అమ్మ. కామక్రోధాలు మోక్ష మార్గానికి శత్రువులు. దేవదేవుని కీర్తిస్తే చాలు కోరికలన్నీ తీరతాయి. ఆచారమంటే నడత. ఆచరించి చెప్పేవాడు ఆచార్యుడు. గుణాలను అనుసరించే కర్మలు చేస్తారు. గొప్పలకు పోవటం అనగా అతిశయం భయానకమైన లక్షణం. పెద్దల నుండి మనకు లభించింది సంప్రదాయం. వేదం అంటే జ్ఞానం అని అర్థం. ధర్మం నశించినచో అన్ని లోకాలు అధర్మం పాలగును. సత్యాన్నే పలకాలి. ధర్మబద్ధంగా జీవించాలి. దేవదేవుని నామమే చాలు మన కష్టాలన్నీ తొలగిపోతాయి. ప్రతిరోజు ప్రాతకాలములో నిద్రలేవాలి. అహంకారం వల్ల అతిశయం ఏర్పడుతుంది. శ్రేష్ఠుల మార్గంలోనే అందరూ నడుస్తారు. మనిషి పరులు చేసిన ఉపకారాన్ని ఎప్పుడూ మరవరాదు. అన్నింటినీ వదిలిపెట్టి భగవంతుణ్ణి శరణు కోరు. ఎల్లప్పుడూ వర్తించేది సనాతన ధర్మం. అమ్మ త్యాగానికి ప్రతిరూపం. తన కోపమే తన శత్రువు. ఈ ప్రపంచమంతా ఓర్పు మీద ఆధారపడి ఉంది. సృష్టికి మూలం అమ్మ. మమతానురాగాల రూపం అమ్మ. దానం ఒక సత్సంప్రదాయం. భావశుద్ధియే జ్ఞానసిద్ధి.